హలో అండి, నమస్తే. నేను మీ Lasya. Welcome back to our channel Srikanth and Lasya vlogs. So ఈరోజు మన ఛానల్లో వచ్చేసి న్యూ రెసిపీ అనమాట. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. సో ఫస్ట్ అయితే ఇక్కడ వచ్చేసి ధాబా స్టైల్ కాజు కర్రీ అనమాట. సో ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి సరిపడా ఆయిల్ వేసుకొని మనం కర్రీ ప్రిపరేషన్ కోసం తీసుకున్న కాజు మంచిగా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేయాలన్నమాట. ఇలా డీప్ ఫ్రై చేస్తేనే మన కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చివి తీసుకుంటే అంత టేస్టీగా ఉండదు. కాజుని మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చేలాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత సపరేట్ బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే ఆయిల్లో మనం హోల్ స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. ఇలా హోల్ స్పైసెస్ అన్నీ వేసుకున్న తర్వాత ఈ ధాబా స్టైల్ కర్రీ కాబట్టి హోల్ స్పైసెస్ వేసుకుంటూనే టేస్టీగా ఉంటుంది. ఇలా హోల్ స్పైసెస్ వేగాక మొత్తం చాప్డ్ ఆనియన్ తీసుకోవాలన్నమాట. ఈ ఆనియన్ కూడా మనకి మంచిగా మగ్గిపోవాలి. ఆనియన్ కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. అందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇలా వేయించుకున్న తర్వాత మంచి కలర్లోకి వచ్చాక టమాటా, కాజు అండ్ ఆనియన్ మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా పేస్ట్ చేసుకున్నది కర్రీలో వేసుకోవాలన్నమాట. వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇది ఎలా ఉడికించాలి అని అంటే మనకు మొత్తం ఉడికిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ గ్రేవీ అనేది మంచిగా వేయించాలి. అలా అయితేనే పచ్చిదనం పోతుంది. మంచిగా వేయించుకుంటేనే పచ్చిదనం పోయి మనకి టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మంచిగా వేయించుకొని లిడ్ క్లోజ్ చేసి పెట్టేసుకోవాలి. సో ఇక్కడైతే చూడండి, మంచిగా లిడ్ క్లోజ్ చేశాక 5 మినిట్స్ తర్వాత మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వచ్చింది. నెక్స్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్ అలాగే టర్మరిక్ పౌడర్ అన్నీ యాడ్ చేసుకోవాలన్నమాట. పచ్చిదనం పోయాకనే ఇవన్నీ యాడ్ చేయాలి, లేదంటే మనకి కర్రీ అనేది అడుగంటిపోతుంది, గ్రేవీ అనేది. ఇంకా నేను చూపించిన విధంగా మీరు కూడా ఈ టైంలోనే తీసుకుంటే సరిపోతుంది. అలాగే కారం వేసుకోవాలన్నమాట టేస్ట్కి తగ్గట్టు. వేసాక మంచిగా ఈవెన్గా కలిపేసుకోవాలి, మొత్తం కలిసిపోయేలాగా.
విధంగా కలుపుకొని మళ్ళీ ఒకసారి లిడ్ క్లోజ్ చేసి మీడియం టు లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. మనకి ginger garlic paste, turmeric powder అనేది పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇది వచ్చేసి ఈ రెసిపీ వచ్చేసి మనకి రైస్లో కానీ పుల్కాలో కానీ చపాతీలో కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా లిడ్ క్లోజ్ చేశాక చూడండి, మొత్తం మంచిగా ఉడికేసి మనకు ఆయిల్ అనేది పైకి వస్తుంది. లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఈ గరం మసాలా కూడా పచ్చిదనం పోయేంత వరకు మంచిగా వేయించాలన్నమాట ఇందులోనే కర్రీలోనే. ఇలా గరం మసాలా వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేయాలి. చాలా చిక్కదనంగా ఉంది కదా, మనకు వాటర్ వేస్తేనే కొంచెం మన గ్రేవీ అనేది తిక్కుగా ఉండకుండా కొంచెం లైట్గా పల్చగా అవుతుందన్నమాట. వాటర్ అయితే వేయాలి. ఇలా వాటర్ వేసాక కూడా లిడ్లు వచ్చేసి 5 to 10 minutes medium to లో ఫ్లేమ్లో మంచిగా ఉడకనివ్వాలి. మళ్ళీ ఆయిల్ అనేది మనకి కర్రీలో నుంచి పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, మన కర్రీ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది గ్రేవీ. సో నెక్స్ట్ మనం వేయించి పెట్టుకున్న కాజు ఈ గ్రేవీలో వేసుకోవాలన్నమాట లాస్ట్లో. ముందుగా అయితే మనకి కాజు వేసేస్తే బాగా ఉడికిపోతుంది మెత్తగా. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్లో కసూరి మేతి కూడా యాడ్ చేయాలన్నమాట. ఈ కసూరి మేతితోటే మనకు ధాబా స్టైల్ కాజు కర్రీ టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కసూరి మేతి వేసుకుంటే చాలా మంచిది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఓకే, మనకి కసూరి మేతి వేసుకున్నాక లాస్ట్లో చాపుడు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసేసి ఒక 2 మినిట్స్ మంచిగా లిడ్ క్లోజ్ చేసి మళ్ళీ మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచేస్తే మనకు పర్ఫెక్ట్గా ధాబా స్టైల్ కాజు కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. సో మా వీడియోస్ కనుక చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో మన కిచెన్లో కామెంట్ చేయండి.